బుల్లితెర నటి నవ్యస్వామి ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. నా పేరు మీనాక్షి, కంటే కూతుర్నే కనాలి, ఆమె కథ లాంటి సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఆ ఫేమ్తోనే కొన్ని వెబ్ సిరీస్లో, మూవీస్లో కూడా నటించింది నవ్యస్వామి. ప్రస్తుతం సీరియల్స్కి బ్రేక్ ఇచ్చేసిన నవ్య కొన్ని సినిమాల్లో నటిస్తోంది.
అయితే
ఆమె కథ సీరియల్లో నవ్యస్వామితో కలిసి నటించిన రవికి మంచి క్రేజ్ ఉంది. వీళ్ళిద్దరు కెమిస్ట్రీకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. ఆమె కథ సీరియల్లో నటిస్తున్నప్పటి నుంచి వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారన్న రూమర్స్ బయటికి వస్తూనే ఉన్నాయి. అయితే ఈ మార్చ్ సెవెంటీన్త్న నవ్యస్వామి తన థర్టీ ఫిఫ్త్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకోగా రవి చేసిన స్వీట్ విషెస్ నెట్టింటా బాగా viral అవుతున్నాయి. నవ్యస్వామితో ఉన్న ఒక బ్యూటిఫుల్ పిక్ షేర్ చేస్తూ నా జీవితంలోకి నువ్వు రావడం నిజంగా నా అదృష్టం అంటూ నవ్యస్వామికి బెస్ట్ విషెస్ ని తెలియజేశాడు. రవి చేసిన ఆ పోస్ట్ చూసిన వాళ్ళంతా కూడా బ్యూటిఫుల్ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే నటి నవ్యస్వామి, నటి ఐశ్వర్య పిస్సే సొంత వదినా మరదలన్న సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరూ వదినా మరదళ్ళ కన్నా ఫ్రెండ్స్ లాగా ఉంటారు. అయితే నవ్య థర్టీ ఫిఫ్త్ బర్త్డేని తన అన్న వదినలైన ఐశ్వర్య పిస్సే, వినయ్లు బాలీలో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. నవ్య ఆ సెలబ్రేషన్స్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా నవ్యకి బ్యూటిఫుల్ విషెస్ ని తెలియజేస్తున్నారు. అలాగే మీ ఇద్దరి బాండింగ్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.